A P liquor scam case విచారణలో క్లైమాక్స్ కు చేరింది. ఈ కేసులో ప్రాథమిక ఛార్జ్ షీట్ ను రేపు ఏసీబీ కోర్టులో దాఖలు చేయనున్నారు SIT అధికారులు. మొదటి అరెస్ట్ జరిగి తొంభై రోజులు పూర్తి కావడంతో ప్రాథమిక ఛార్జ్ షీట్ దాఖలు చేయనుంది SIT. ఈ కేసులో ఇప్పటి వరకు రెండు వందల మందికి పైగా విచారించిన SIT అధికారులు దర్యాప్తులో భాగంగా కీలక సాక్ష్యాధారాలు నమోదు చేశారు. ఇక ఈ కేసులో పదకొండు మందిని రిమాండ్కు పంపించగా మరికొంతమందిని SIT అధికారులు విచారిస్తున్నారు. మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగిందని అంచనా వేసిన SIT కీలక డాక్యుమెంట్లతో ప్రాథమిక ఛార్జ్ షీట్ సిద్ధం చేసింది. ఇక ఛార్జ్ షీట్ విషయంపై ఇప్పటికే ఢిల్లీ వెళ్లిన SIT బృందం ఛార్జ్ షీట్ ను సుప్రీంకోర్టు లాయర్లు, ప్రభుత్వ న్యాయవాదులకు చూపించనుంది. లాయర్ల బృందం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత రేపు ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ వేయనుంది SIT. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమిత్ర, మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ దాదాపు తుది దశకు వచ్చింది. దీనికి సంబంధించిన ప్రాథమిక ఛార్జ్ షీట్ రేపు దాఖలు చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు తయారు చేసినటువంటి ప్రాథమిక ఛార్జ్ షీట్ ని సుప్రీంకోర్టులో ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదుల ఒపీనియన్ తీసుకున్న తర్వాత విజయవాడ ఏసీబీ కోర్టులో ఈ ప్రాథమిక నివేదికని అందజేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా సుదీర్ఘంగా విచారించినటువంటి ఆ SIT బృందం దాదాపు రెండు వందల మందికి పైగా సాక్ష్యాలు నమోదు చేసింది. ఇప్పటి వరకు కూడా పదకొండు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపింది. మొత్తం దీంట్లో నలభై ఒక్క మంది నిందితులు ఉన్నట్లుగా మొత్తం ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి SIT బృందం దీనికి దశల వారీగా దీంట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి సాక్ష్యాలు, రికార్డులు, ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా ప్రాథమిక నివేదికలో సిద్ధం చేసింది. ఈ ఛార్జ్ షీట్ కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఎక్కడా న్యాయపరమైన ఆటంకాలు లేకుండా కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడటం కోసం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదుల్ని సంప్రదించి వారు వారు ఆమోదం తీసుకున్న తర్వాత SIT బృందం ఈ ప్రాథమిక ఛార్జ్ షీట్ ని విజయవాడ ఏసీబీ కోర్టులో ఆ అందజేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కూడా ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేయడానికి దాదాపు అంతా కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు వరకు నలభై ఒక్క మంది నిందితుల పేర్కొన్నటువంటి SIT పదకొండు మందిని ఇప్పుడు వరకు కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపింది.
okay,
మరి కొంతమందిని ఆ విచారిస్తా ఉంది. కీలకమైన సాక్ష్యాధారాలు పొందుపరిచినటువంటి నేపథ్యంలో రేపు ప్రాథమిక ఛార్జ్ షీట్ ని విజయవాడ ఏసీబీ కోర్టులో ఆ దాఖలు చేసే అవకాశం ఉంది. Sumitra.
thank you Jayaraj for the updates.